Praise the Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 16వ తేదీ 4వ నెల 25వ వచనంలో ఏకోజాములో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతుని మహిమాన్వితుని నా ప్రియుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, గనపరచుటకు, మహిమపరచుటకు, ప్రచురపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియులరా, ఈ శిల్వ ధ్యాన కోడికలు అనియు, శ్రమల దినాల కోడికలనియు ఈ 40 డేస్ ప్రార్థనల్లో సంఘాలు కొనసాగుతూ ఉన్నాయి, మనము కొనసాగుతూ ఉన్నాం. ఇంకా కొద్ది దినాలు అంటే 2 డేస్ ఓన్లీ అంతే కదా. ఇవాళ రేపు 16th, 17th, 18th యేసుక్రీస్తు శిలువ యాగ దినం. ఆ దినం కావున ఈ ప్రభువారు సిలువలో పలికిన 7 మాటల గురించి ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ దినం 5వ మాట యోహాను సువార్త 19వ అధ్యాయం 20వ వచనంలో నేను దప్పికొనుచున్నాను నేను. చాలా షార్ట్ వర్డ్ ప్రభు అంటాడు, I will thirst, నేను దప్పికొనుచున్నాను, నేను దాహం కొనుచున్నాను. అవునండి, శరీరంలో ఉండే రక్తము నీరు ఏమీ లేదు, అంతా కూడా నీకోసరం నా కోసరం దారిపోశాడు. ఆ శరీరానికి ఇప్పుడు కొంత నీరు అవసరం. నీటి శాతం తగ్గిపోయింది పూర్తిగా. మన శరీరాల్లో కూడా నీటి శాతం తగ్గిపోయినప్పుడు నీరసం వచ్చేస్తుంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఏంటి, ఆయన దాహం కొనడం ఏంటి? ఆ సుఖారని బావి దగ్గర సమరయ స్త్రీతో ఏం చెప్తాడు ఆయన? అమ్మా, నేనిచ్చే నీళ్లు తాగితే నీకెప్పుడు కూడా దాహం వేయదమ్మా. జీవజలముల ఊట నొసంగే నా ప్రభు, ఆయనకి దాహం వేయడం ఏంటి? ఎవరికోసరం ఈ దాహం? ఏమిటి దాహం?
చాలామందికి లోకంలో దాహము అంటే నీరు త్రాగడం అని అర్థం కదా. నీరు త్రాగాలనే ఆశ కలగడం, దాన్ని దాహం అంటాం. ఒక కోరిక కలగడం. లోకంలో చాలామందికి చాలా దాహాలు ఉంటాయి. ధనదాహం కొందరికి, పదవి దాహం కొందరికి, పదవి, గొప్పతనాలు, బోస్టింగ్ దాహం కొందరికి, కొందరికి జ్ఞానదాహం, నేను జ్ఞానం సంపాదించాలి. అనేక రకాలైన దాహాలు ఉన్నాయి. శారీరక సంబంధమైన దాహాలు. కొన్ని కొన్ని దాహాలు ఉండడం మంచిదే, కానీ మరికొన్ని ఉండడం జీవితాన్ని పాడు చేసి చివరకు మరణానికి పాత్రులుగా చేస్తున్నాయి. కొన్ని హ్యాబిట్స్, కొన్ని దాహాలు. కానీ నా ప్రభువుకు ఉండే దాహం ఏంటిది? ఆత్మల దాహం అది. నీ దాహము నా దాహము తీర్చడానికి ఆయన దాహం కొంటున్నాడు. అనేక మందిని రక్షించడానికి తన శరీరంలో ఉన్న రక్తమంతయు ఈ భూలోకంలో ప్రజా పరిరక్షణ కోసం ఆయన దారబోశాడు. ప్రతి ఒక్కరూ మారు మనసు పొందాలి, ప్రతి ఒక్కరూ ప్రభు బిడ్డలుగా మారాలి, ప్రతి ఒక్కరూ మరణాన్ని జయించాలి, ప్రతి ఒక్కరూ నిత్య జీవానికి అర్హులుగా కావాలి అంటే ప్రభు రక్తం అవసరం. ఆ ప్రభు రక్తం ప్రోక్షించబడింది ప్రియులారా, నీకోసరము నా కోసరమే. దాహం కొన్నవారులారా నా యొద్దకు రండి, దప్పిక తీర్చుకోండి అని ప్రవక్త ద్వారా దేవుడు చెప్తా ఉన్నాడు. ఇదిగో ఉచితముగా, రూకలు లేకయే, రూకలు చెల్లించకయే. ఏమండి, రక్షణ ఉచితము, ఉచితముగా మీకు చెల్లించబడును అని చెప్తూ ఉన్నాడు. సంకీర్తన 22:15 అంటాడు, నా బలము చిల్ల పెంకువలే ఎండిపోయెను, నా నాలుక దవడను అంటుకొని ఉన్నది, కాబట్టి దాహం ఎందుకేదు. సిలువ గీతం కదా అది, సిలువ పాట, 22వ సంకీర్తన దావీదయ్య రచించాడు. అలాగే సంకీర్తన 69:21 అంటాడు, నాకు చేదును ఆహారముగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి. అక్కడ కీర్తనాకారుడు పరిశుద్ధాత్మ ద్వారా యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన ఐదవ మాటను అక్కడ ప్రవచన రూపంగా ముందుగానే ఆయన పరిశుద్ధాత్మ ద్వారా అక్కడ రాయబడి ఉంచబడింది ప్రియులారా. లూకా సువార్త 18:31లో ప్రవక్తల మాటలు నెరవేర్చబడెను. అది ఆయన దాహం. ప్రవక్తలు ఏమైతే చెప్పారో దాన్ని నెరవేర్చాడు. అది ప్రభువు దాహం. నన్ను గూర్చిన సంగతి సమాప్తమవుతున్నదని మీతో చెప్పుచున్నాను అంటున్నాడు శిష్యులతో. ఇదిగో ఇంకా సమాప్తం అయిపోతుంది, ఇంకా నా సంగతి ముగింపుకు వచ్చేసింది. 22:37లో లూకా సువార్త తన శిష్యులతో మాట్లాడుతూ ఇక నా సంగతి క్లోజింగ్కి వచ్చేసింది, సమాప్తం అవుతుంది అని చెప్తాడు. పిల్లల యోహాను సువార్త 18:4, 19వ అధ్యాయం 24:30లో కూడా యేసు చిరకను పుచ్చుకొనెను. అపోస్తల కార్యం 13:29, వారు ఆయనను గూర్చి రాయబడి నవన్నీ నెరవేరిన తరువాత ఆయనకు మ్రాను మీద నుండి దింపి సమాధిలో పెట్టిరి. అంటే ప్రవచనాలు నెరవేర్పు కోసము, ప్రవచనాలు నెరవేర్చడమే ఆయన దాహం తీర్చడం, ఆయన కోరిక, తండ్రి కోరిక తీర్చాడు ఆయన. అప్పుడు దాహం కొంటున్నాడు ఆయన. ప్రవచన నెరవేర్పుకర్త నా ప్రభు అయిన యేసుక్రీస్తు. పిల్లల, యేసుక్రీస్తు ప్రభువు ఎంత గొప్పవాడంటే లోకంలోని తన వారిని అందరినీ ఆయన అంతం వరకు ప్రేమించాడు, ప్రేమిస్తూనే ఉన్నాడు. యోహాను గారు రాస్తారు 13వ అధ్యాయం 1వ వచనంలో, లోకంలో ఉన్న తన వారిని అందరినీ ఆయన ప్రేమిస్తూనే ఉన్నాడు, ప్రేమిస్తాడు. చివరికి అంటాడు, అయితే నేను పొందవలసిన బాప్తిస్మం ఇంకొకటి ఉన్నది, అది నెరవేరు వరకు నేనెంతో ఇబ్బంది పడుతున్నాను. యేసయ్య ఇబ్బంది పడడం ఏంటండి? సర్వలోక సృష్టికర్త అయిన దేవుడు ఆయన నోటి నుండి వచ్చి పలికే మాటలవి. లూకా సువార్త 12వ అధ్యాయం 50వ వచనంలో రాయబడింది ప్రియులారా. ఆయన పలికే మాటలవి. నేను బహు ఇబ్బంది పడుతున్నాను. ఈ శిలువ మరణం గురించి రెండవ బాప్తిసం, నేను పొందబోయే బాప్తిసం మరొకటి ఉందంటాడు. కావున ప్రియులారా, నీకోసరము నా కోసరము యేసుక్రీస్తు ప్రభువు దప్పికుంటున్నాడు. దాహం కొన్నవారులారా నా యొద్దకు రండి అంటున్నాడు. జీవజలముల ఊట నేనే, జీవజల నిధి నేనే.
జీవజల నది నిధి నా ప్రభు అయిన యేసుక్రీస్తు. అంత గొప్ప దేవుడు ఈ పరిస్థితుల్లో ఎందుకు ఇబ్బందులు, నేను అనేక ఇబ్బందులు పడుతున్నాను అంటాడు. ఎందుకండి అంటే మానవాళి రక్షణార్థమైన ఈ రక్షణ కార్యాన్ని నెరవేర్చడానికి ఆ దేవదేవుడు చేసే శిలువ యాగము ప్రియులరా. కావున మనం కూడా దాహం కలిగి ఉండాలి. ఆత్మల దాహం, ఆత్మీయ దాహం, పరిశుద్ధత దాహం, నీతి దాహం, వాక్య దాహం, ప్రార్థనా దాహం, ప్రియ విశ్వాసి, ఆలయ దాహం, లోక సంబంధమైన దాహాలు నువ్వు కలిగి ఉంటివా ఆ దాహం తీరదు. లోక సంబంధమైన దాహం, శారీరక సంబంధమైన దాహం, కానీ ఆత్మీయ దాహం నువ్వు కలిగి ఉంటే ప్రభు నీ దాహాన్ని తీరుస్తాడు. నీకు జీవజలముల ఊట అయిన దేవుడు నీకు దగ్గరగా ఉన్నాడు. జీవజల నది, జీవజల నది, జీవజల నిధి మన ప్రభు. అలాంటి ప్రభువును కృపలో మన దాహం తీర్చుకుంటూ ఆ జీవజలములను గ్రోలుచు ఆ దేవదేవునిలో కొనసాగుదుము గాక. హల్లెలూయా. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించును గాక. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామము పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘాలకు ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా జీవజల నిధి నది అయిన నా ప్రియుడైన యేసయ్య కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.